అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఎంత విచారం, మెదక్కు సగం కంటే ఎక్కువ మునిగిపోయింది, రైతుల భూములన్నీ కొట్టుకుపోయాయి, పంట నష్టం వచ్చింది. వారికి ఇంతవరకు సరి అయిన ప్రకటనలు లేవు. అర్జెంటుగా ఇక్కడ పంట కోల్పోయిన ప్రతి ఒక్కరికి ఇమీడియట్గా 1,00,000 రూపాయలు 7 రోజుల్లో కలెక్టర్ ద్వారా అందించాలి. 2, ఎంత నష్టపోయారో ఆ నష్టపరిహారం తర్వాత మీరు చెల్లించాలి. 3, ఇక్కడ నిరుద్యోగ భృతి ఇస్తామన్న వాళ్ళకి ఇమీడియట్గా ఇక్కడ నిరుద్యోగ భృతి 5,000 రూపాయలు నెలకి ఇవ్వాలి. 4, ఇక్కడ ఎంతో మంది ఇల్లు పోగొట్టుకున్నారు, ఇందిరమ్మ ఇల్లు అన్నారు, ఇల్లులు కట్టించాలి. 5, ఇవన్నీ జరగాలంటే రేవంత్ రెడ్డి తమ్ముడు నన్ను కలవాలి, విదేశాలు వెళ్ళాలి, డబ్బులు తీసుకురావాలి, అభివృద్ధి చేయాలి. ఇప్పుడున్న 3 పార్టీలు టోటల్ ఫెయిల్ అయిపోయాయి కనుకే నేను ప్రజాశాంతి పార్టీ తరపుని జూబ్లీ హిల్స్లో మంచి అభ్యర్థిని పెట్టి కుటుంబ ఉన్నవాళ్ళందరూ, కుల ఉన్నవారందరూ, మత పార్టీలకి అంతం చెప్పి గుడ్ బై చెప్పి మన BC, SC, ST, Christian, Muslim బహుజనుల పార్టీ ప్రజాశాంతి పార్టీ, గద్దరన్న పార్టీని మీరు గెలిపించండి. అభివృద్ధి అంటే నేను చేశాను, చేయగలను. వీళ్ళు దోచుకోవడానికి వచ్చారు, నేను పంచి పంచి నన్ను ఆపారని మరల పంచడానికి వచ్చాను.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution. Live TV app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.